నమస్తే అండి, నా పేరు పరిటాల ఆనంద్, మాది కుకునూరు మండలం, ఏలూరు జిల్లా. నేను గత 20 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. మరి ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో వెరైటీలు వేసాను, కానీ వాటిలో అంత ఫలితం లేదు. 2 సంవత్సరాలుగా నేను ఆర్మూరు మిర్చి వేసా. మరి పోయిన సంవత్సరం 30 క్వింటాల దిగుబడి వచ్చింది. మరి ఈ సంవత్సరం కూడా బాగానే వచ్చింది. మరి అదేంటి దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆర్మూరులో ఉన్న గొప్పతనం అది 40 రోజుల కాడ నుంచి కాపు కాస్తూనే ఉంటుంది. మనకి 75 డేస్ 90 డేస్ లోపల కరెక్ట్గా ఒకవేళ బాగా మనం మంచిగా షాకిరి చేస్తే 30-20 క్వింటాల వరకు కాస్తుంది. మళ్ళీ తర్వాత ఏదైనా బొబ్బర అలాంటిది వచ్చేసినా కానీ మరలా మనం మందులు కొడితే దానికి ప్రతిఫలంగా మళ్ళీ ఒక 10 క్వింటాలు కాసింది మాకు. మరి ఈ వెరైటీ కోత కూలోళ్ళు కూడా ఖర్చు తక్కువ, తెగుళ్ళు కూడా తక్కువగా ఉంటుంది. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో చూస్తే ఆర్మూరు విత్తనం మంచి దిగుబడి వచ్చింది, రేటు కూడా బాగా వచ్చింది. ఇటువంటి మంచి వంగడాలని ఇస్తున్న BASF company వారికి మా హృదయపూర్వక వందనాలు.